Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే సండే వ్లాగ్ అనమాట. మా పిల్లలకు ఎలా చేస్తే ఇష్టమో అలానే చేస్తూ ఉంటాను నేను. ప్రతి వంట కూడాను ఏదైనా కానీ మా పిల్లలకు నచ్చేట్టుగానే చేస్తానండి. వాళ్ళు తింటే తృప్తిగా తిన్నారంటే నాకు అదే సంతోషం అనమాట. నేను తిన్నా తినకపోయినా మా ఆయన మా పిల్లలు బాగా తింటే చాలు అనే ఉద్దేశంతోనే నేను వంటలు అయితే చేస్తూ ఉంటాను. అలాగే నైట్ రొటీన్ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా సండే మధ్యాహ్నం నుంచి అయితే స్టార్ట్ చేశాను అనమాట వ్లాగ్ అయితే. నేను చికెన్ అయితే చేస్తూ ఉన్నానండి ఇక్కడ. ఇంకా మా ఆయన అయితే 1 కేజీ చికెన్ అయితే తీసుకొని వచ్చేసారు. ఇంకా మా పిల్లలు అయితే చికెనే కావాలి అని చెప్పారు. ఇంకా ఇప్పుడుండే పిల్లలందరూ చికెనే తింటున్నారు కదండి. మటన్ అయితే అసలు మటన్ జోలికి వెళ్ళట్లేదు అనమాట. ఆల్మోస్ట్ పిల్లలైతే ఎప్పుడూ చికెన్ దమ్ బిర్యానీలు ఇలాంటివే కదా. అలాగే మా పిల్లలకు కూడా చికెన్ అంటేనే చాలా ఇష్టం అనమాట మటన్ కన్నా. మా ఆయనకైతే మటన్ ఇష్టము, మా పిల్లలకైతే చికెన్ ఇష్టం అనమాట. మా పాపకి రొయ్యలు ఇష్టం. ఇంతకుముందు రొయ్యలు కూడా చేశానండి, చాలా బాగుందనమాట. ఆ వీడియో అయితే అస్సలు ఎక్కువ వ్యూస్ అయితే రాలేదు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఒకవేళ మీరు రొయ్యల కర్రీ చేసేటట్టయితే గిన నా ఛానల్లో రొయ్యలు కర్రీ అయితే చేశాను, అది ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అసలు సూపర్గా ఉందన్నమాట కర్రీ మాత్రం, అసలు పేరు పెట్టాల్సిన పనే లేదండి. మనకి ఏమంటారు, ఇంతకుముందు మా పాప తెచ్చుకుంటూ ఉన్నిందనమాట స్పెషల్ బిర్యానీ అనేసి. మా పాప కోసం అయితే తెస్తూ ఉన్నాడు మా ఆయన. అదే టేస్ట్ అండి, మా పాపకైతే చాలా బాగా ఇష్టం అది. ఒకవేళ మీరు రొయ్యల కర్రీ చేసేటట్టయితే నేను వీడియో అయితే షేర్ చేశాను, అదైతే ట్రై చేయండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇంకేం లేదండి, అందరూ చేసినట్టుగానే చికెను కర్రీ అయితే నేను చేశాను. కాకపోతే అందరూ చేసే ప్రాసెసే అనమాట. ఫస్ట్ ఏముంది, చెక్క లవంగాలు ఆయిల్ వేసేసి చెక్క లవంగాలు అలాంటివి వేసుకొని ఆ తర్వాత ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా పేస్ట్ చేసేసి వేసేసాను అనమాట. వేసేసి కొంచెం పసుపు సాల్ట్ వేసుకున్నాను. అలాగే చికెన్ వేసేసి మంచిగా మిక్స్ చేసేసి మూత అయితే పెట్టేశానండి. అది కొంచెం బాగా అంటే నీరు వాటర్ అంతా పీల్చుకునేలాగా ఉడికేంత వరకు అయితే పెట్టేస్తానమాట. అది ఉడికే లోపల ఇక్కడ నేను చికెన్కి కావాల్సిన పేస్ట్ అయితే తయారు చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ టమోటాలు చూసారు కదా, ఒక 2 అయితే తీసుకున్నాను. చిన్నవి అయితే ఒక 4 తీసుకున్నానండి. మీడియం సైజ్ అయితే 2 తీసుకోవచ్చు అనమాట. ఒక 10 జీడిపప్పులు అయితే యాడ్ చేసేసాను. అలాగే కొంచెం షాజీరా అనమాట. నేను స్టార్టింగ్లో షాజీరా వేసేదానండి. షాజీరా, సోంపు, వేయలేదనేసి ఇంకా నేను టమోటా పేస్ట్లోనే వేసేసాను. సోంపు అయితే షాజీరా వేయలేదు. ఇంకా అలా అనమాట. కొన్ని కొన్ని ఇలాగే మిస్టేక్ అవుతూ ఉంటాయి. టమోటా పేస్ట్ చేసేసుకొని బాగా చికెన్లో వాటర్ అంతా వెళ్ళిన తర్వాత పేస్ట్ వేసేసాను. అలాగే 1 స్పూన్ కారము, ఒక 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసేసాను అనమాట. అలాగే ఒక 1 స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్, 1 పించు సాల్ట్ వేసేసి కొద్దిగా వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇంకా మనకి వాటర్లో కొంచెం ఉడికితే బాగుంటుంది కదా. ఇది అందరు చేసే ప్రాసెస్ అనమాట. కాకపోతే దీంట్లో నేను ఏంటంటే జీడిపప్పులు అయితే వేసానండి. టేస్ట్ ఎలా ఉంది, నాకు నచ్చిందా లేకపోతే మా పిల్లలకి నచ్చిందా అనేది షేర్ చేస్తాను. ఇది ఉడికిన తర్వాత చెప్తాను అనమాట. ఇక్కడ వాటర్ అయితే వేసేసాను కదండి. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకున్నాము అంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసామంటే సరిపోతుంది. కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం కస్తూరి మేతి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. చాలామంది వేస్తూనే ఉంటారు. కాకపోతే నేను కొంచెం కొత్తిమీర మాత్రమే యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, కర్రీ అయితే చాలా చిక్కగా వచ్చిందండి. చాలా బాగుందన్నమాట కర్రీ అయితే మాత్రం. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది, మా ఆయనకి మా పిల్లలకైతే. ఇంకా నైట్ కూడా మేము కొంచెం కర్రీ మిగిలితే చపాతీ వేసుకుని తినేసామండి. చపాతీలేకైతే చాలా బాగుంది అసలు కర్రీ అయితే. నాకైతే చపాతీలేకి బాగా నచ్చిందండి కర్రీ. రైస్లేకి అంతగా నచ్చలేదు కానీ ఇది చికెన్ తిన్నట్టే లేదనమాట. మామూలుగా మనం కూరగాయలు చేస్తూ ఉంటాం కదా, దొండకాయ, అవి ఉర్లగడ్డ ఇలాంటి కర్రీసు, వెజిటబుల్స్ అనమాట. అలాగే అనిపించింది, అసలు చికెన్ తిన్నట్టే లేదనమాట. నాకైతే మా పిల్లలకి చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నం అయితే ఇంకా ఈ మధ్య బియ్యం అస్సలు నానబెట్టడం లేదండి. మేమైతే ఇంకా chiken curry తినేసాము. మా పిల్లలు కూడా చాలా బాగుందమ్మా అన్నారు. నాకు కూడా రైస్ లేకైతే అంతగా నచ్చలేదు, చపాతీలేకైతే చాలా బాగా నచ్చిందండి. అసలు చికెన్ తిన్నట్లేదనమాట, అది విషయం అయితే. ఇంకా ఇదిగోండి, నేను మధ్యాహ్నం బియ్యం అయితే నానబెట్టేశాను. ఇక్కడ ఇప్పుడు బియ్యము ఒక 4 గ్లాసులు, అలాగే స్టోర్ బియ్యము ఒక 4 గ్లాసులు యాడ్ చేసేసాను. ఒక గ్లాస్ వచ్చేసి ఉద్దిపప్పు యాడ్ చేసి 2 టేబుల్ స్పూన్లు మెంతులు యాడ్ చేసుకొని మంచిగా ఒక 3-4 సార్లు కడిగేసి మిల్లుకైతే పట్టించేసామండి. అంటే మిషన్కి పట్టించేసాము. పట్టించేసి ఇంకా నైటే అంతా పొంగిపోతుందని చిన్న బకెట్ కదా తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. రొంటెల్లో వేసి పెట్టేశానండి. బాగా పులిసిపోయిందనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా దోశలు అయితే వేస్తూ ఉన్నాను మా పిల్లలకైతే. మా పిల్లలకి అసలు పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. ఎర్ర పచ్చడి చాలా రోజులు అయిపోయిందనమాట నేను దోశ చేసి. బాగా దాదాపు 1 మంత్ అయిపోయింది. ఇంట్లో ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాను. ప్రతిరోజు ఈ మధ్య ఎండాకాలం కదా, బాగా వేడైపోతుందనేసి ఎక్కువగా ఆల్మోస్ట్ మేము పెరుగన్నమే తిన్నామండి. అసలు ఎండాకాలం అంతా పెరుగన్నమే తిన్నాము. ఎప్పుడో ఒకసారి సేమ్యా, ఉద్దివడలు, ఇలా చపాతీ కానీ ఏదో ఒకటి చేస్తూ ఉన్నాను తప్ప అసలు దోశలనే మాటే లేదనమాట. వాళ్ళు ఇంట్లోనే ఉంటున్నారు కానీ నేను దోశలే వేయలేదండి. దోశలు వేస్తే ఏం చేస్తారంటే ఇంకా మధ్యాహ్నం అవే అడుగుతారు, సాయంత్రం అవే అడుగుతారు. అసలే వేడి ఎక్కువ అనమాట ఇంట్లో. అందుకనేసి నేను అసలు దోశలే వేయలేదు, చాలా రోజులు అయిపోయింది కదా. ఇంకా మా పిల్లల కోసం టమాటా పచ్చడి ఎక్కువగా చేశానండి నేను. బాగా ఒక 2 పెద్దవి ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే ఒక 8 టమోటాలు అయితే తీసుకున్నానండి. పచ్చిమిర్చి ఒక పచ్చిమిర్చి అంటున్నా, ఎండుమిర్చి ఒక 10 అయితే తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఒక 8, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసి ఒకవైపు అయితే పోపు అయితే పెట్టేసుకున్నాను. పోపులోకి కొంచెం ఇంగువ యాడ్ చేసుకొని ఆవాలు జీలకర్ర వేసేసి కొంచెం ఇంగువ యాడ్ చేస్తే బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఇంగువ యాడ్ చేయలేదు, ఓన్లీ ఆవాలు జీలకర్ర వేసాను, ఆయిల్ వేసి ఇంకా పచ్చడి అయితే వేసేసాను అనమాట. మా పిల్లలు ఎంత ఇష్టంగా తిన్నారో అసలును. ఇంకా ఎండకు దోశలు గిన్నె వేసాను అనుకోండి ఇంకా అంతే అనమాట. ఇంకా ఇక్కడైతే దోశలు అయితే వేస్తూ ఉన్నానండి. కొంచెం ఇక్కడ ఉద్దిపప్పు అనేది ఎక్కువైపోయిందండి. మామూలుగా అయితే ఉప్పుడు బియ్యము ఉద్దిపప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి. మనకు పెనుము అంటుకోకుండా ఉండాలి అంటే ఉద్దిపప్పు తక్కువ వేసుకుంటే కనుక మనకి దోశ అనేది చాలా బాగా వస్తుందండి. మనకు హోటల్స్లో కూడా ఉద్దిపప్పు ఎక్కువ వేయరు, ఆల్మోస్ట్ రేషన్ బియ్యమే ఎక్కువ వేస్తారండి. కాకపోతే మనం ఇంట్లో నేనేం చేశానంటే ఇడ్లీకి అనేసి నానబెట్టేసానండి. ఈ క్వాంటిటీలో ఇది ఇడ్లీకి అయితే బాగా వస్తుందన్నమాట. దోశ అయితే అంటుకుపోతుంది. అలా 4 గ్లాసులు రేషన్ బియ్యము, అలాగే 4 గ్లాసులు ఉప్పుడు బియ్యం అని చెప్పాను కదా, ఒక గ్లాసు ఉద్దిపప్పు అని చెప్పాను కదా. ఒక గ్లాస్ కాకుండా హాఫ్ గ్లాసు ఉద్దిపప్పు వేసుకుంటే కరెక్ట్గా దోశలకైతే సెట్ అయిపోతుంది. ఇడ్లీకి అయితే ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుందండి. బాగా వస్తాయి, మెత్తగా వస్తాయి అన్నమాట.
అలాగే 2 టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకున్నామంటే బాగొస్తాయి. నేను యాక్చువల్గా అయితే ఇడ్లీకే చేశాను, కాకపోతే ఇడ్లీ అయితే చేయలేదు, దోశలే వేశాను. దోశలు వేయడం వల్ల కొంచెం పెనుము అనేది అంటుకుపోతూ వస్తుందన్నమాట. మనం ఎప్పుడైతే ఉద్దిపప్పు ఎక్కువ వేస్తామో అంటుకుంటుంది. ఇంకా నేను అలా ఉదయం అయితే దోశలు వేసానండి. సాయంత్రము మా పిల్లలు బెల్లమన్నం చేయమా అని చెప్పారు. ఇంతకుముందు నేను బెల్లమన్నం చేసినప్పుడు ఇలా జీడిపప్పు, ఎండు కొబ్బరి, కిస్మిస్ ఇవైతే వేయలేదనమాట. మా పాప తినదనేసి. మా ఆయన అయితే ఎందుకు అలా చేస్తావు, పప్పులు పప్పులుగా ఉంటేనే బాగా తినాలనిపిస్తుంది అని చెప్పాడు మా ఆయన. మా బాబు కూడా అలాగే చెప్పాడు. ఇంకేంటంటే ఇక్కడ మా పాప తినదనేసి నేనైతే వేయలేదండి. అదే చెప్పానమాట మా ఆయనకైతే, పాప తినదు అంటే పాపకు వేయకుండా సపరేట్ సపరేట్ చేసేసినామంటే తను సపరేట్ చేస్తుంది, మేము తింటాంలే అని చెప్పేశాడు మా ఆయన అయితే. ఇంకా అందుకనేసి నేను ఇక్కడ బెల్లం అన్నం చేశాను. అలాగే జీడిపప్పు, కిస్మిస్ అవి కూడా వేసేసాను అనమాట. మా పాప పక్కన తీసి పెడితే మా ఆయన తినేస్తాను అని చెప్పారు. కానీ అలా ఏం తినలేదులేండి, తనైతే పక్కన పెట్టేసింది. తన కోసం అయ్యి నేను ఇవి వేయకుండా ఉంటే వాళ్ళకు ఇష్టం ఉండదు కదా, ఇద్దరు ఇబ్బంది పడతారనేసి మా ఆయన మా బాబు సరేలే తన కోసం ఒక్కదాని కోసం ఎందుకు అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే కొంచెం జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి అయితే తురుముకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇలా బెల్లం అన్నం అయితే చేసేసాను. ఆల్రెడీ ఇది అందరికి వచ్చింది అనమాట, అందుకనేసి షేర్ చేయలేదండి మీతో. ఇంకా అలా మేమైతే బెల్లం అన్నమే తినేసాము నైట్ అయితే, ఇంకేం చేయలేదు నైటు. ఇంకా తినేసి ఇంకా మాకు ఆకలి కాలేదమ్మా అని చెప్పారు పిల్లలైతే. ఇంకా దోశ పిండి ఉంది కదా, దోశ అయితే చేసేసాను. ఇంకా ఇదిగోండి మధ్యాహ్నం బ్యాగులు అయితే ఉతికేసాను పిల్లలకి స్కూల్కి అనమాట. ఇంకా స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా, మా ఆయన ఈ పిల్లలవి బ్యాగులు అనమాట. ముగ్గురికి బ్యాగులు అయితే ఉతికేసి ఎండకైతే ఆరబెట్టేశాను. ఇంకా ఇక్కడైతే 3 రోజుల నుంచి అండి అసలు సామాన్లు క్లీన్ చేస్తూనే ఉన్నాను. కానీ ఇంకా స్టవ్ కానీ ఈ కిచెన్ కౌంటర్ కానీ క్లీన్ చేసుకోవడానికి వాటరే రావట్లేదండి అసలు 3 రోజుల నుంచి. ఇంకా నేనేం చేశానంటే సామాన్లు క్లీన్ చేయకుండా ఇంకా కౌంటర్ టాపు స్టవ్ అయితే క్లీన్ చేసేసుకున్నానండి. మరుసటి రోజు అయితే క్లీన్ చేసుకుందాంలే అనేసి ఇంకా మరుసటి రోజు ఇదిగోండి మా ఆయనవి వైట్ బట్టలు అనమాట. ఇంకా స్కూల్ స్టార్ట్ అవుతున్నాను కదా, ఇంకా ఆయన కూడా వైటే వేసుకుంటారండి. ఇంకా మా బాబు బట్టలు అయితే బయట వేస్తున్నాను. ఇది నైట్ బట్టలు అయితే వేస్తూ ఉన్నాను. ఇదండి వీడియో అయితే. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుంటాను. వీడియో చూసినందుకు thank you అండి.